తెలుగు రాష్ట్రాల నుంచి ఈ మధ్యకాలంలో బుల్లితెరపైకి ఎంతోమంది అమ్మాయిలు ఎంట్రీ ఇచ్చారు. అందులో కొందరు మాత్రమే తమ ప్రత్యేకతను చాటుకుని ఫేమస్ అయ్యారు. అలాంటి వారిలో ఫేమస్ కమెడియన్ ఫైమా ఒకరు. అసాధారణ టాలెంట్తో తక్కువ సమయంలోనే సెన్సేషన్గా మారిన ఈ అమ్మాయి వరుసగా ఆఫర్లు అందుకుంటూ దూసుకెళ్తోంది. ఇప్పుడు చేతి నిండా సినిమాలు, షోలతో బిజీగా ఉంది. చాలా కాలంగా ఫైమా ప్రవీణ్తో లవ్ ట్రాక్ నడుపుతోంది. ఈ నేపథ్యంలో తాజాగా అతనికి బ్రేకప్ చెప్పినట్టు తెలుస్తోంది. పటాస్ అనే షో ద్వారా ఫైమా అందరికీ బాగా పరిచయమైంది. ఆ తర్వాత ఈమె జబర్దస్త్లోకి ఎంట్రీ ఇచ్చింది. తనదైన కామెడీతో అలరించింది బ్యూటీ. చాలా తక్కువ సమయంలోనే ఫుల్ ఫేమస్ అయింది. ఆమెకు అవకాశాలు వచ్చాయి. ఇప్పటికే ఎన్నో షోలు, ఈవెంట్లో భాగమైంది. బుల్లితెర స్టార్గా మారింది. జబర్దస్త్ ద్వారా సెన్సేషన్ అయిన ఫైమాకు ఎన్నో ఆఫర్స్ వచ్చాయి. ఆ మధ్య ప్రసారమైన బిగ్ బాస్ 6వ సీజన్లో కూడా కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చింది. ఫైమా ఆటకు ఇటు ఎంటర్టైన్మెంట్లో కూడా అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాత సంపాదించుకుంది. హౌస్లో ఫినాలే ముందు వరకు వచ్చి 13వ వారంలో హౌస్ నుంచి బయటకు వచ్చింది ఎలిమినేషన్లో. బిగ్ బాస్ 6వ సీజన్తో క్రేజ్ రెట్టింపు చేసుకున్న ఫైమాకు బుల్లితెరపై మరిన్ని ఆఫర్లు వచ్చాయి. ఈ అమ్మడు కొద్ది రోజుల క్రితం స్టార్ మాలో ప్రసారమైన బేబీ డ్యాన్స్ షోలో కూడా పాల్గొంది. సూర్యతో కలిసి జట్టుగా వచ్చిన ఫైమా అదిరిపోయే డ్యాన్స్ చేసింది. వీళ్ళిద్దరూ ఏకంగా టైటిల్ను గెలిచారు. ఆ తర్వాత ఆమె రేంజ్ మరింత పెరిగింది. ఇక బిగ్ బాస్ షో తర్వాత అగ్రిమెంట్ వల్ల ఫైమా స్టార్ మాలో చాలా కాలం చేయాల్సి వచ్చింది. స్టార్ మా పరివారం షోలో కూడా చేసింది. దీంతోపాటు ఎన్నో స్పెషల్ ఈవెంట్లో పాల్గొంది. ఇటీవల ఫైమా తనకు లైఫ్ ఇచ్చిన జబర్దస్త్ షోలోకి రీఎంట్రీ ఇచ్చింది. అప్పటి నుంచి అందులో బుల్లెట్ భాస్కర్ టీంలో సందడి చేస్తోంది. ఫైమా కెరీర్ ఎంత సక్సెస్ చేసుకుందో పర్సనల్ లైఫ్ కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తూ సాగుతోంది. పటాస్ షోలో పాల్గొన్నప్పటి నుంచి ప్రవీణ్తో ప్రేమాయణం కొనసాగించింది. ఈ విషయాన్ని ఆమె స్వయంగా వెల్లడించింది. అప్పటి నుంచి వీరిద్దరూ చట్టాపట్టలేసుకొని తిరిగారు. అలాగే జంటగా యూట్యూబ్లో వీడియోలు చేస్తూ క్రేజ్ కూడా పెంచుకున్నారు. జబర్దస్త్ ఫైమా చాలా కాలంగా ప్రవీణ్తో ప్రేమాయణం సాగిస్తోందని అందరికీ తెలిసిందే. బిగ్ బాస్ షోలో ఆమె విషయాన్ని చాలాసార్లు ప్రస్తావించి కన్ఫర్మ్ చేసింది. అయితే ఇప్పుడు అతనికి ఫైమా బ్రేకప్ చెప్పినట్టు తెలుస్తోంది. అందుకే వీళ్ళిద్దరూ ఈ మధ్యకాలంలో జంటగా కనిపించడం లేదు. దీంతో వీళ్ళ మధ్య ఏమై ఉంటుందన్న అనుమానాలు వస్తున్నాయి అభిమానులకు. ఫైమా తన ప్రియుడు ప్రవీణ్కు బ్రేకప్ చెప్పిందని వార్తలు వస్తున్న నేపథ్యంలో తాజాగా బుల్లెట్ భాస్కర్ చేసిన కామెంట్లు దానికి బలం చేకూర్చుతున్నాయి. గత వారం ప్రసారమైన ఎక్స్ట్రా జబర్దస్త్లో భాస్కర్ వెంట వెంటనే మార్చేయడానికి వాడు బాయ్ ఫ్రెండ్ కాదు అంటూ ఫైమాకు పంచ్ వేశాడు. దీంతో ఆమె బ్రేకప్ నిజమని అంతా అనుకుంటున్నారు.